హాయ్ అండి, మీ washing machine సరిగ్గా వాష్ కావడం లేదా? అయితే ఇలా చేయండి. చూసారా, మా వాషింగ్ మిషన్లో డస్ట్ అనేది ఎంత ఉందో, ఒక 6 మంత్స్ అబోవ్ ఉంటుందండి. అన్నీ తీసుకొని చూసారా మట్టి అనేది ఎలా పేరకపోయిందో, ఆ దారపు ఉంటలు కూడా చూసారా ఎలా ఉంటగట్టాయో. మీరు 6 మంత్స్కి ఒకసారి అలా క్లీన్ చేస్తూ ఉండండి. లేకపోతే మన బట్టలు ఎంత టైమింగ్ పెట్టుకొని వాష్ చేసుకున్నా, లేకుంటే ఎంత సర్ఫ్ వేసుకొని వాష్ చేసుకున్నా నీట్గా అనేవి రావండి. చూసారా, వాటర్తో క్లీన్ చేసినా కూడా పోవడం లేదు. మనము ఒక చిన్న బ్రష్ తీసుకొని నీట్గా ఓపికతో క్లీన్ చేసుకుంటే పర్ఫెక్ట్గా క్లీన్ అయిపోతుంది. మన బట్టలు తలతలా మెరిసిపోతాయి. చూసారా, తర్వాత మీరు ఆ డ్రమ్లో కొంచెం వాటర్ వేయండి. ఆ వాటర్ వేసిన తర్వాత డ్రమ్ క్లీనర్ అనేది వేయండి. డ్రమ్ క్లీనర్ మా షాప్లోనే ఉందండి. ఎందుకంటే మాది spare part shop, AC, fridge, washing machine అన్నీ అవైలబుల్లో ఉంటాయండి. మేమే సేల్ చేస్తూ ఉంటాము. ఒక ప్యాకెట్ తెచ్చుకొని అయితే యూస్ చేసామండి. ఆ యూస్ చేసిన తర్వాత ఎంత మురికి అంటే అంత మురికి వచ్చిందండి. చూస్తేనే మాకే అవాక్ అనిపించింది. అందుకే తప్పకుండా 6 మంత్స్కి ఒకసారి అయితే ఇట్లా డ్రమ్ క్లీనర్ని యూస్ చేసి వాష్ చేసుకుంటూ ఉండండి. మీ బట్టలు చాలా బాగుంటాయి.